అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది తాలింపు అన్నం. దానికి కావలసినవి ఉడికించుకున్న రైసు, నూనె, కరివేపాకు, తాలింపు దినుసులు, కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి, 2 పచ్చిమిర్చి, ఉప్పు, ఇంగువ. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. మనం స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లో నూనె పోసుకుందాం. తాలింపు దినుసులు వేసుకుందాం. కొద్దిగా ఇంగువ, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇలా కలిపేసుకుని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. చూసారు కదా, ఉల్లిపాయలు లైట్గా మగ్గినాయి. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ సాల్టు ఇలా కలిపేసుకుని ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం కలిపేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎంతో ఈజీగా అయిపోయే తాలింపు అన్నం చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం, కలిపేసుకుందాం. చాలా బాగుంటుంది తాలింపు అన్నం. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. ఇలాగా ఒక బద్ద నిమ్మకాయ పిండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే తాలింపు రైసు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.